అందరికీ, ప్రెస్ వాళ్ళకు, డొనేషన్ ఇచ్చిన శ్రీనివాస్ గారికి అందరికీ నమస్కారం. ఏదైనా ఒక సేవాభావంతో కొందరు ఏమి చేయక చేసిన వాళ్ళపైన ఏదో చిన్న చిన్న విమర్శలు చేసిన గత 25 సంవత్సరాల నుంచి కంటి చూపు లేకుంటే మనం ఏమున్నా ఆనందం అనుభవించలేము. అటువంటి హాస్పిటల్ని మన బోధన్ పట్టణంలో 25 ఇయర్స్ నుంచి చేస్తామని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనం చేసే సేవలకు అభినందిస్తూ మరి ఈరోజు మెంబర్స్ అందరు కలిసి వాళ్ళతో కంట్రిబ్యూషన్ చేతనైన కానీ చేసుకుంటూ దాతలను కూడా మనమందరం ఒకసారి ముసలి వాళ్ళు అవుతాం.
కొందరు పిల్లలు పట్టించుకుంటారు, పట్టించుకోరు. చూస్తూ ఉన్నాం, ఎన్ని డబ్బులున్నా వాళ్ళ కనీసం పిల్లలు ఉండే మాట్లాడే వ్యక్తులు దొరకలేరు. బాధపడతా ఉంటే మన బాధ్యతగా రేపు అందరం అక్కడికే పోయేవాళ్ళం. సరే, కొందరికి వస్తుంది, కొందరు భగవంతుడు అన్నున్నా ఇవ్వచ్చు. అటువంటి దానికి పెద్దలు జైతాపూర్ శ్రీనివాస్ గారు కూడా కంట్రిబ్యూషన్ చేసి బిల్డింగ్ ల్యాండ్ ఇచ్చినందుకు వారిని కూడా అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇంత మంచి బిల్డింగ్ కట్టినందుకు పెద్ద మనుషులకు, వృద్ధులకు 50 బెడ్ల అకామిడేషన్ 50 మందికి కావాల్సిన సౌకర్యాలు చేస్తూ కేవలం ఒక బెడ్రూమ్లో ఇద్దరికే పెట్టుకుంటాం, వాళ్ళకి కావాల్సిన కొన్ని చేస్తూ వస్తున్నారు. తప్పనిసరిగా అటువంటి వాళ్ళని మనమందరూ అభినందించవలసిందే. అదేవిధంగా చేయండి, మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్తూ మరి ఇక్కడ కూడా బహుశా అన్ని పనులు చేసేసుకున్నట్టున్నారు. మేము కూడా అప్పుడు ఏమైనా కంట్రిబ్యూషన్ చేసినామా? సంప్రదించినామా? చూద్దాం, ఏదైనా ఉంటే నా కంట్రిబ్యూషన్ కూడా చేస్తాను తప్పనిసరిగా. మీరందరం ఇంప్రూవ్ చేద్దాం. ఇప్పుడు అన్ని కన్స్ట్రక్షన్ అయితే అయిపోయింది కదా,
పైన
ఇంకా పోయిన ఎందుకయ్యా?
ఇంకే సార్, ఫస్ట్ ఫ్లోర్.
అవన్నీ ఫ్లోర్ కాదు, ఫ్లోరింగ్ చేయాలి. ఎంత అవుతుందంటే దానికి?